తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఉన్న ఇంజాపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శివాలయం మరియు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర బాలాజీ దేవాలయంలో 16వ శతాబ్దం నాటివి కావడం విశేషం. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అభిషేకం వంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వంశపారంపర్యంగా నిర్వహిస్తూ వస్తున్న శివాలయం మరియు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర బాలాజీ దేవాలయం ఎంతో ప్రాశస్త్యం కలిగి ఉన్నాయి. వంశపారంపర్యంగా 7వ తరం ఆలయ బాగోగులను చూస్తూ నిర్వహణ చేస్తూ ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. సమీప భవిష్యత్తులో కూడా మరింతగా శివాలయాన్ని మరియు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మరియు ఇతర ఇక్కడ వేంచేస్తున్న దేవతా మూర్తుల ఆలయాలను విస్తరించే అవకాశం కూడా ఉంది. భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శివాలయానికి యథావిధిగానే భక్తులు పెద్ద ఎత్తున వచ్చి ప్రత్యేక పూజలను నిర్వహించారు.
ఈరోజు ఎట్లా జరిగింది పూజలు ఇవన్నీ?
ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకాలు, భక్తులు కూడా చాలా విశేషంగా రావటం జరిగింది. ఈరోజు స్వామివారికి పొద్దున్నే ఉదయాన్నే అభిషేకము, అదేవిధంగా భక్తులందరూ కూడా అభిషేక దర్శనాలు కూడా జరిగాయి. ఇక సాయంకాలం భక్తులందరికీ దర్శనం నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి అలంకరణ ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ రేపేముంటాయి కార్యక్రమాలు? రేపు?
రేపు ఉదయాన్నే మామూలుగా స్వామివారి మూర్తి ఉంటారు, వారిని తీసి మామూలుగా అభిషేకం చేసుకోవడం జరుగుతుంది.
ఆ! ఆహా! అన్నదానం అట్లా ఏమన్నా?
అలాంటివి ఏం లేవు.
ఆహా!
అన్నదానం అంటే మేము కార్తీక మాసంలో కళ్యాణం జరిగేటప్పుడు కూడా మామూలుగా మొదటి కార్తీక పౌర్ణమి రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం అప్పుడు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. తర్వాత కామాక్షి శివ కళ్యాణం అప్పుడు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
హ్మ్. హుహు. ఓకే. ఇక్కడ ముఖ్యంగా
ఫస్ట్ వీడియో చూడలే వెంకయ్య చౌదరి బాల అన్ని చెప్పుకుంటూ వస్తే.
ఇప్పుడు ఇక్కడ ఈ శివాలయం ఎప్పుడు ప్రారంభించబడ్డది?
ఇది 16వ శతాబ్దం నాటి దేవాలయం అండి.
ఆ!
వెంకయ్య చౌదరి గారు ఆలయ నిర్మాణం చేయమని చెప్పినప్పుడు వెంకటేశ్వర స్వామి గుడితో పాటుగా చంద్రమౌళీశ్వర స్వామి గుడి కూడా నిర్మించడం జరిగింది.
ఆ!
ఇది పంచాయతనం.
ఆహా!
పంచాయతనం అంటే విష్ణుమూర్తి, సూర్యుడు, అమ్మవారు, గణపతి, మధ్యలో శివుడు ఉంటాడు.
ఆ!
చాలా విశేషమైనటువంటి ఆలయం.
ఆ! ఆ!
మరి ఈ ఆలయాన్ని వెంకయ్య చౌదరి గారు 16వ శతాబ్దంలోనే ఆలయ నిర్మాణం చేయడం జరిగింది.
ఆ!
ఇప్పుడు రాజలక్ష్మి గారు, వారి కూతుళ్ళు జగ్గమ్మ గారు, జయమ్మ గారు, రాణమ్మ గారు, వాళ్ళ మన్మరు మన్మరాలు తరతరాలుగా ఈ యొక్క ఆలయాన్ని పోషకులుగా వాళ్ళే ధర్మకర్తలుగా నిర్వహణ జరుగుతుంది.
ఆ! హ్మ్. ఆ!
ఆలయ బాధ్యత అంతా కూడా వాళ్ళే చేయడం జరుగుతుంది.
అంటే ఇంకే ముందు ఫ్యూచర్‌లో ఇంకేమైనా డెవలప్ చేసే ప్రణాళిక ఏమన్నా అట్లా? ఇంకా?
డెవలప్ అంటే జరుగుతూనే ఉంది.
ఆ!
ఇప్పుడు మనకు ఏదైనా జరగాలంటే చుట్టూ ఇళ్ళు ఉండాలి కదా.
అవును.
కొద్దిగా ఇది ఇంటీరియర్ ప్లేస్లో ఉండటం వల్ల కొద్దిగా దూరం నుంచి రావాలంటే జనాలు విశేషమైనటువంటి రోజులలో శనివారం మంగళవారమే రావడం జరుగుతుంది.
ఆ! ఆ! ఓకే.
కాబట్టి రానురాను ఆలయం చాలా అభివృద్ధి జరుగుతుంది.
ఆ!
నిత్యం కూడా స్వామివారికి ధూపదీప నైవేద్యాలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఓకే. ధన్యవాదాలు.